Welcome to Vishnumayam. మీరు చూస్తున్నది వైతరణి నది. ఈ నది భూమి మీదకు ఎలా ఆవిర్భావం చెందిందంటే, కుమారస్వామికి దేవతల సైన్యాధ్యక్షుడిగా నియమించి పట్టాభిషేకం చేయాలని పరమేశ్వరుడు నిర్ణయించాడు. అన్ని లోకములలో ఉండే నదీ నదములను శతఘటములలో ఆవాహన చేశారు. ఈ శతఘట జలాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడు కుమారస్వామి శిరస్సును అభిషేకించారు. ఆ నీళ్ళు ఆ నీరు అలా కిందకు జారి భూలోకంలో వైతరణి నదిగా ప్రవహించడం మొదలైంది. ఈ నదిలో ఒక్కసారైనా స్నానమాచరించడం ద్వారా జీ భయంకరమైన పాపాలను తొలగిస్తుంది. జీవుడు తనువు చాలించిన తరువాత నర నరకంలో ఉండే చీము నెత్తురుతో కూడిన వైతరణి నదిని నదికి వెళ్ళవలసిన అవసరం లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నది ఈ నది ఒరిస్సాలోని జాజ్పూర్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ నది ఒడ్డున సప్తమాతృకల ఆలయం ఉన్నది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే షేర్స్ అండ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి విషయాలు తెలియాలంటే మా ఛానల్ని.